ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం యొక్క నిశ్శబ్ద పొలిమేరలలో ఒకప్పుడు మల్లిక అనే మహిళ నడుపుతున్న ఒక పాడుబడిన వ్యభిచార గృహం ఉంది. ఆమె అందం మరియు ఆకర్షణకు పేరుగాంచిన పురుషులు ఆమె సమక్షంలో ఉండటానికి సుదూర పట్టణాల నుండి వస్తారు. అయినప్పటికీ మల్లిక దుఃఖంతో నిండిన హృదయాన్ని మోసుకెళ్ళింది, ప్రేమతో మోసం చేయబడింది మరియు ఆమె తప్పించుకోలేని జీవితంలో చిక్కుకుంది. ఒక అదృష్ట రాత్రి ఆమె తన బాధను ముగించింది, తన గదిలో ఉరి వేసుకుంది. ఆమె ఆత్మ ఇంట్లోనే ఉండమని శపించింది. ఆమె ఆత్మ వేశ్యాగృహంలో ఉండిపోయిందని, సమ్మోహన, ప్రతీకార శక్తితో ఆ స్థలాన్ని వెంటాడుతుందని చెప్పబడింది. పాడుబడిన ఇంట్లోకి ప్రవేశించిన పురుషులు ఆమె దెయ్యాల అందానికి ఆకర్షితులవుతారు, పిచ్చిగా నడపబడతారు. వారి మనస్సులు కోరిక మరియు భయంతో ఆక్రమించబడతాయి. ఇటీవల గ్రామానికి వెళ్లిన రాజేష్ అనే ఆసక్తిగల యువకుడు దెయ్యాల వేశ్యాగృహం కథలను విని, హెచ్చరికలను తోసిపుచ్చుతూ ఒక సాయంత్రం ఆ స్థలాన్ని అన్వేషించాలని నిర్ణయించుకున్నాడు. లోపలికి అడుగు పెట్టగానే గాలి దట్టంగా, అణచివేతగా అనిపించింది. మల్లెపూల పరిమళం గాలిలో వేలాడుతూ తీయగా ఇంకా ఉక్కిరిబిక్కిరి చేస్తుంది మరియు మందమైన సంగీతం వినిపించింది. అది అతన్ని ఇంటిలోకి లోతుగా పిలుస్తున్నట్లుగా ఉంది. చీకటి తన చుట్టూ కప్పుకున్నట్లు అనిపించింది. కాని మసక వెలుతురులో రాజేష్ ఒక పెద్ద అద్దం ముందు నిలబడి ఉన్న స్త్రీని చూశాడు. ఆమె ఎర్రటి చీరను ధరించింది. ఆమె పొడవాటి నల్లటి జుట్టు ఆమె వీపుపైకి జారిపోయింది. ఆలోచించకుండా అతను ఆమె వైపుకు ఆకర్షించబడ్డాడు. ఎవరు నువ్వు? కంఠం వణుకుతూ అడిగాడు. ఆ స్త్రీ మెల్లగా తిరిగింది. తన ముఖాన్ని బహిర్గతం చేసినతన్ని ట్రాన్స్లోకి లాగినట్లు అనిపించే కళ్లతో ఉత్కంఠభరితమైన అందం. ఆమె పెదవులు చిలిపి చిరునవ్వులోకి వంగిపోయాయి. మల్లికా దెయ్యం ఇంతకు ముందు చాలా మందితో చేసినట్లే అతన్ని ఆకర్షించింది. చల్లటి నేలపై ఆమె చెప్పులు లేని పాదాలు శబ్దం చేయకుండా దగ్గరగా అడుగుపెట్టింది. రాజేష్ ఆమె ఉనికిని అమితంగా, మత్తుగా భావించాడు. ఆమె దగ్గరికి వచ్చే కొద్దీ అతని గుండె దడదడలాడింది. అతను తన చేతిపై ఆమె చేతి యొక్క సున్నితమైన స్పర్శను అనుభవించాడు. అతని వెన్నెముకలో వణుకుతున్నాడు. మల్లిక చెవిలో గుసగుసలాడుతూ రాజేష్ మీద వాలింది. రాజేష్, నాకు నువ్వు కావాలి. నువ్వు లేకుండా నేను ఉండలేను. నాతో ఉండు. ఎప్పటికీ. తట్టుకోలేక రాజేష్ ఆమెను తాకేందుకు చేరుకున్నాడు. అతని వేళ్లు ఆమె చర్మాన్ని మేపుతుండగా అది అసహజంగా చల్లగా అనిపించింది. కాని అతని మంత్రముగ్ధుల స్థితిలో అతను దూరంగా ఉండలేకపోయాడు.
ఆమె ఎర్రటి పెదవులు దగ్గరగా వచ్చాయి. ఆమె శ్వాస అతని చెంపపై వెచ్చగా ఉంది. ఆ క్షణంలో అతను భయం మరియు ఆమెకు లొంగిపోవాలనే విపరీతమైన కోరిక రెండింటినీ అనుభవించాడు. కాని అతను రెప్పవేయడంతో ఆమె అందమైన ముఖం రూపాంతరం చెందింది. ఆమె కళ్ళు బోలుగా మరియు నల్లగా, ఆమె చర్మం కుళ్ళిపోయింది. ఆమె చేతుల యొక్క ఒకప్పుడు ఇంద్రియ స్పర్శ పదునైనదిగా మారింది. అతని ఛాతీపై పంజాలు వేసింది. ఆమె రక్తం గడ్డకట్టే అరుపును విడిచిపెట్టింది మరియు మల్లిక యొక్క దెయ్యం నీడలో కరిగిపోవడంతో రాజేష్ భయపడి వెనక్కి తగ్గాడు. అతను ఇంటి నుండి పారిపోయాడు. కాని మల్లిక ఆత్మ అప్పటికే అతనిలోకి ప్రవేశించింది. ఆ రాత్రి రాజేష్కి నిద్ర పట్టలేదు. అతని కలలు ఆమె యొక్క వెంటాడే దర్శనాలతో నిండి ఉన్నాయి. ఒకప్పుడు మృదువైన, సున్నితమైన పెదవులు ఇప్పుడు వింతైన చిరునవ్వుతో మెలితిరిగిపోయాయి. ఆమె చల్లని చేతులు అతని శరీరాన్ని గుర్తించాయి మరియు ఆమె స్వరం అతని చెవులలో ప్రతిధ్వనిస్తుంది, నువ్వు ఇప్పుడు నా ప్రేమికుడివి. మరుసటి రోజు రాజేష్ పరిస్థితి విషమించింది. అతని రాత్రులు మల్లిక యొక్క ఆత్మచే వెంటాడాయి. ఆమె నిద్రలో అతనిని సందర్శించేది. ఆమె అభిరుచి మరియు భయాందోళనల యొక్క వక్రీకృత దర్శనాలతో అతన్ని హింసించింది. ఒక రాత్రి అకస్మాత్తుగా అతను బ్రోతల్ హోంలో కనిపించాడు. ఎరుపు పట్టుతో కప్పబడిన మంచం మీద పడుకున్నాడు. మల్లిక అతని పక్కన కనిపించింది. ఆమె వేళ్లు మెల్లగా అతని ఛాతీని వెతుకుతున్నాయి. చల్లగా ఉన్న ఆమె స్పర్శ అతనిలో మంటను రేపింది. ఆమె వంగి, ఆమె శ్వాస అతని మెడపై వెచ్చగా మరియు అతని చర్మానికి తన పెదాలను నొక్కింది. కాని అతను ఎంతగా లొంగిపోతే అంతగా ఆమె రూపం మారిపోయింది. ఆమె ముద్దులు కాటుగా మారాయి. ఆమె చేతులు పంజాలుగా మారాయి. అతని చర్మం నుండి రక్తం కారుతున్నాయి. అతను దూరంగా లాగడానికి ప్రయత్నించిన ప్రతిసారీ ఆమె గుసగుసలాడేది, మీరు నన్ను విడిచిపెట్టలేరు. చెమటతో మేల్కొన్న రాజేష్కి తాను ఎక్కువ కాలం జీవించలేనని తెలుసు. అతని శరీరం బలహీనపడుతోంది మరియు అతను పిచ్చి అంచున ఉన్నాడు. రాజేష్ కుటుంబం వారు ప్రతీకార ఆత్మలను బహిష్కరించడానికి పురాతన ఆచారాలలో నైపుణ్యం కలిగిన గ్రామ పూజారి స్వామీజీ నుండి సహాయం కోరేందుకు వెళ్లారు. మల్లిక సాధారణ దెయ్యం కాదని స్వామీజీకి అర్థమైంది. ఆమె కామం మరియు కోపంతో నడిచే ఆత్మ, తన శాశ్వతమైన కౌగిలిలో పురుషులను బంధించడానికి తన దుర్బుద్ధి శక్తులను ఉపయోగిస్తుంది. రాజేష్ను విడిపించడానికి స్వామీజీ వాసీకరణం అని పిలువబడే ఒక ప్రమాదకరమైన ఆచారాన్ని నిర్వహించవలసి ఉంటుంది. ఇది నియంత్రణ మరియు విడుదల యొక్క నిషేధిత అభ్యాసం. వెన్నెల లేని రాత్రి గుడిలో గుమిగూడారు.
రాజేష్ను సెంటర్లో కూర్చోబెట్టారు. చుట్టూ ధూపం మరియు దీపాలు వెలిగించారు. రాజేష్ మరియు మల్లికల మధ్య ఉన్న బంధాన్ని తెంచుకోవడానికి దైవిక శక్తులకు పిలుపునిస్తూ స్వామీజీ పురాతన మంత్రాలను పఠించడం ప్రారంభించాడు. ఆచారం ముమ్మరంగా సాగుతుండగా రాజేష్ తన ఛాతీపై అకస్మాత్తుగా ఒత్తిడిని అనుభవించాడు. కనిపించని చేతులు అతనిని పట్టుకున్నట్లు. అతని ఊపిరి వేగవంతమైంది. మల్లిక ఉనికి గదిని నింపింది. ఆమె నవ్వులు గుడిలో ప్రతిధ్వనించాయి. స్వామీజీ కీర్తనలు బిగ్గరగా పెరిగాయి. మల్లిక నల్ల చీరలో తన అందంతో స్వామీజీని ఆకర్షించడానికి ప్రయత్నిస్తోంది. ఆమె రాజేష్ వెనుక కనిపించింది. ఆమె చేతులు అతని మెడ మరియు భుజాలను సమ్మోహనంగా గుర్తించాయి. మీరు నన్ను తప్పించుకోలేరు, రాజేష్, ఆమె తన పెదవులు అతని చెవిని మేపుతూ అంది. రాజేష్ మరోసారి ఆమె నియంత్రణలోకి జారిపోతున్నట్లు భావించాడు. అతని శరీరం తట్టుకోలేకపోయింది. కాని స్వామీజీ ప్రమాదాన్ని గమనించి పవిత్ర జలాన్ని నేలపై చల్లాడు. మల్లిక యొక్క రూపం మెరుస్తూ వికృతమైంది. ఆఖరి మంత్రోచ్చారణతో అతను రాజేష్ చుట్టూ అగ్ని రేఖను గీశాడు. అతనిపై మల్లిక పట్టును తెంచుకున్నాడు. ఆమె రూపం చెదిరిపోవడంతో ఆమె చెవిటి కేకలు వేసింది. రాజేష్ గాలికి ఊపిరి పీల్చుకున్నాడు. ఆచారం రాజేష్ని తన తక్షణ నియంత్రణ నుండి విముక్తి చేసినప్పటికీ మల్లిక ఆత్మ దూరంగా ఉంది. ఆమె మరణించిన ప్రదేశానికి ఆమె ఆత్మ కట్టుబడి ఉందని, ఆమె సమాధి వద్ద చివరి భూత వైద్యం మాత్రమే ఆమెను శాశ్వతంగా బహిష్కరిస్తుందని స్వామీజీ వివరించారు. చీకటి ముసుగులో వారు పాత శ్మశాన వాటికకు వెళ్లారు. అక్కడ వేశ్యలను గుర్తు తెలియని సమాధులలో పాతిపెట్టారు. మల్లిక అంతిమ విశ్రాంతి స్థలం శాపగ్రస్తమైందని, ఎవరూ దాని దగ్గరకు అడుగు పెట్టడానికి సాహసించలేదని చెప్పారు. సమాధి వద్ద స్వామీజీ భూత వైద్యం ప్రారంభించి గతంలో కంటే పెద్దగా నినాదాలు చేశారు. మునుపెన్నడూ లేనంత భయంకరంగా మల్లిక ఆత్మ ఉద్భవించినప్పుడు భూమి వారి క్రింద వణికిపోయింది. ఆమె తన పూర్తి రూపంలో కనిపించింది. ఆమె కళ్ళు కోపంతో మండుతున్నాయి. ఆమె శరీరం అందం మరియు వింతైన భయానక మధ్య మారుతోంది. ఒకప్పుడు సమ్మోహనకరంగా ఉండే ఆమె గొంతు ఇప్పుడు విషంతో నిండిపోయింది. మీరు రాజేష్ని మరియు నన్ను ఎప్పటికీ విడదీయలేరు. మల్లిక అతని వైపుకు దూసుకెళ్లడంతో రాజేష్ స్తంభించిపోయాడు. కాని స్వామీజీ ఆమెపై పవిత్ర బూడిదను విసిరాడు. ఆమె వెనక్కి తగ్గింది. సమాధి కింద నేల తెరుచుకుంది మరియు మల్లిక ఆత్మ క్రిందికి లాగబడింది, అరుస్తూ చీకటి అగాధంలోకి. గాలి నిశ్చలంగా పెరిగింది మరియు రాత్రి నిశ్శబ్దంగా మారింది. మల్లిక యొక్క హింసించిన ఆత్మ చివరకు బహిష్కరించబడింది మరియు రాజేష్ స్వేచ్ఛగా ఉన్నాడు. Thanks for watching. Please like, share, subscribe.